నేను, మహి, అక్క, బావ ఫోర్ మెంబర్స్ కలిసి స్వర్ణగిరికి స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇంకో టూ డేస్లో అక్క బావ యూఎస్కి వెళ్ళిపోబోతున్నారు. సో వాళ్ళు ఇంతవరకు స్వర్ణగిరిని చూడలేదనమాట. సో వాళ్ళ ప్లాన్స్లో లాస్ట్ మినిట్లో స్వర్ణగిరి కూడా యాడ్ అయిపోయింది. సో ఆఫ్టర్నూన్ టూ థర్టీకి టెంపుల్ రీఓపెన్ అవుతుంది. ఆ టైంకి అక్కడికి రీచ్ అయ్యేలాగా మధ్యాహ్నం లెవెన్ థర్టీ ట్వెల్వ్కి స్టార్ట్ అయినాం ఇంటి దగ్గర నుంచి. ఆన్ టైంకి రీచ్ అయిపోయినాం. అండ్ ఆ రోజు వెదర్ కూడా చాలా సపోర్టివ్గా ఉండే, అసలు ఎక్కువ ఎండ లేదు, వర్షం లేదు, చాలా హ్యాపీగా దర్శనం అయిపోయింది. సో వెళ్ళగానే టికెట్స్ తీసుకున్నాం అనమాట. వీవీఐపీ దర్శనం టికెట్స్ తీసుకున్నాము. లైక్ దేవుని దగ్గర నుంచి చూడొచ్చు అండ్ దర్శనం కూడా కొంచెం ఫాస్ట్గా అయిపోద్ది అని చెప్పి సో వెళ్ళగానే టికెట్స్ తీసుకొని ఫోన్ కౌంటర్లో పెట్టి దర్శనంకి వెళ్ళిపోయినాం. ఎంత బాగా జరిగిందో దర్శనం, అసలు మాటల్లో చెప్పలేను, అంత బాగా జరిగింది. అండ్ ఇంకా బయటికి వచ్చేసి ఫోన్స్ తీసుకొని కొన్ని మ్యాండేటరీ ఫొటోస్ తీసుకొని ప్రసాదం కూడా తీసుకున్నాం అనమాట. అండ్ కోనేరు దగ్గర కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం, వీడియోస్ తీసుకోవడం మర్చిపోయినా, అందుకనే ఆ క్లిప్పింగ్ ఏం యాడ్ చేయట్లేను. అండ్ ఈసారి మేమందరం నామాలు పెట్టించుకున్నాం అనమాట. అండ్ ఇంకా బయటికి వచ్చేసి బయటకు వచ్చిన రెస్టారెంట్లో ఫుడ్ తినేసి ఇంటికి స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో యా, ఈ వీడియోకి ఇంతే. సరే అయితే బాయ్ మరి.